అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై మోయలేని భారాలు మోపుతుంది. దీంతో పాటు తగుదనమ్మని చెప్పేసి స్మార్ట్ మీటర్లు పెడుతుంది. స్మార్ట్ మీటర్లు వద్దు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెంచొద్దు, పాత పద్ధతే ముద్దు. ఆహా హద్దు మేరకున్నా మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ స్మార్ట్ మీటర్లు లేకపోతే ఇంధనపు ఛార్జీ సర్దుబాటు ఛార్జీలతో పెంచినటువంటి ధరలతో పాటుగా మరి గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్లు అదానీ కంపెనీల ద్వారా ముడుపులు ముట్టాయని చెప్పి చెప్తున్నటువంటి సందర్భంలో ఆనాటి ఒప్పందాలు మరొక భవిష్యత్తులో 25 సంవత్సరాల వరకు కూడా మన కుటుంబాల మీద, మన పిల్లల మీద మోయలేని భారాలు పడ్డాయి. మరి ఇలాంటి విధానాలు ప్రజలు వ్యతిరేకించాలి. ప్రజలందరూ కూడా ఐక్యత.